ఏనుగులు రాకుండా కంచె కట్టు మాదిరిగా ముళ్ళు కమ్మితో భద్రం చేయాలని మేము కోరుకుంటున్నాము. మేము ఎప్పుడు పంటలు చేసినా ఏనుగులు వచ్చి ధ్వంసం చేస్తున్నాయి.
ఫారెస్ట్ ఇప్పటి వరకు నష్టపోయినారు కదా మీరు, ఎప్పుడైనా మీకు ప్రభుత్వ సాయం ఏమైనా అందిందా?
అందింది.
ఎంత అందింది?
అప్పుడు అంటే ఈ ప్రభుత్వం కాదు, ముందు ప్రభుత్వంలో ఇట్లా ఇది అరటి తోటకే.
అవును, గత ప్రభుత్వంలో వచ్చింది. ఈ ప్రభుత్వంలో 4.5 సంవత్సరాలుగా ఎటువంటి మీకు
ఏం రాలే. ఈ మొలకలు డబ్బులు కూడా రాలే. ముందు అయితే మొలకలు డబ్బులు వచ్చిండాయి, దానికి పెట్టుబడికి డబ్బులు వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఇట్లా ధ్వంసం అయిపోయినప్పుడు కూడా మాకు 30,000 దాకా మేము సహకారం ఇచ్చినాం.
అంటే టీడీపీ ప్రభుత్వంలో వచ్చింది.
టీడీపీ ప్రభుత్వంలో వచ్చింది.
ఇక్కడ ఇప్పుడు రాత్రి వచ్చినాయి కదా ఏనుగులు, ఈ చుట్టుపక్కల ఇంకా ఏ ఏ పంటలు ధ్వంసమైనాయి?
ఈ పక్క వరి ధ్వంసమైనాయంట, ఆ పక్క మోటార్లు, డ్రమ్ములు మొత్తం పగలగొట్టినాయి.
మొత్తం పగలగొట్టేసి.
మాకు ప్రభుత్వము గుర్తించి నష్టపరిహారం అందించాలని కోరుకుంటున్నాము. మాది బైరెడ్డిపల్లి మండలము, కడపనాథం పోస్టు, వెంగమారపల్లి పంచాయతీ, కట్టట్లపల్లి గ్రామంలో ఎం వరలక్ష్మి.
జోరుతో చెప్పాలా?
నేను పచ్చి వల్ల వేసినాను 3 ఎకరాల్లో. ఇప్పుడు 2-3 రోజుల్లో కాయలు తీవలను ఏనుగులు గుంపు వచ్చి అంత ధ్వంసం చేసినాయి.
ఎంత?